ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఆలయాలు దీపాలు వెలిగించాలని తెలియజేశారు తొందర ఊరులో లగుడుపాటి రామలక్ష్మమ్మ లక్ష్మమ్మ వృధాశ్రమం నిర్మించి సేవా కార్యక్రమాలు చేయటం గొప్ప విషయమని అన్నారు ఇంకా ఈ ప్రాంతంలో రామలక్ష్మమ్మ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు సీజన్ ఎక్కువగా ఫలించేట్టుంటుంది అలాగే భగవద్భక్తి అనేది ఎక్కువగా ఫలోన్ముఖం కావాలి అంటే ఇది సీజన్ కార్తీక మాసం ఈ మాసానికి తేజస్ తేజస్ అధికంగా ఇచ్చే శక్తి ఉంటుంది మనలో కూడా తేజస్సు బాగా రావాలి అంటే ఈ మాసాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి ప్రకృతిలోకి రావాలి పది మందితో కలవాలి భగవంతుణ్ణి పాడాలి మన మనస్సులో ఆ భగవంతుడి విషయంలో విశ్వాసంతో అది పండి ప్రేమగా మారితే మనకి వాడి దయ కలుగుతుంది అప్పుడు మనం ఈ జీవితంలో సుఖాన్ని సంపదల్ని పొందగలుగుతాం అందుకోసం మన కార్తీక మాసాన్ని ఒక పెద్ద వ్రతంగా చేస్తారు కార్తీక దామోదర అంటారు ఆ ప్రేమ అనేది వెలగాలి కనుక మన లోపల మనస్సుని ప్రమిదిగా మార్చి మనలో ఉండేటటువంటి ఆ ఆలోచన అనే భావాన్ని ప్రేమగా నూనెగా చేసి జ్ఞానం అనే దీపాన్ని వెలిగించాలి అంటారు మన ఆళ్వార్లు అనమాట వెలిగితే ఆ జ్ఞాన దీపం అది కాంతినిచ్చే ఇది ఇండ్లలోనూ వెలగాలి గుళ్లలోనూ వెలగాలి ఎందుకని ఇళ్ళు గుళ్ళు కలిస్తేనే కదా ఒక ఊరవుతుంది మన శరీరంలో ప్రాణం లేకపోతే దానికి విలువ ఉండదు అలాగే ఒక ఇంటిలో దేవుడి మందిరం లేకపోతే ఆ ఇంటికి కూడా విలువ ఉండదు ఒక ఊరికి దేవుడి గుడి లేకపోతే ఆ ఊరికి కూడా విలువ ఉండదు అంటే ఊరికైనా గుడి కావాలి ఇంటికైనా పూజ మందిరం కావాలి మన శరీరానికైనా లోపల ప్రాణం కావాలి వాటిని మనం తేజోవంతం చేసుకోవాలి అని మొదట దీపావళి చేస్తారు ఈ కార్తీక మాసం ముందు అమావాస్య నాడు ఏం చేస్తారు దాని ఏమంటారు దీపావళి అమావాస్య చేస్తారు ఆవిడ మనలో ఉండేటటువంటి దుష్ట భావాలన్నీ పోవాలి అని కోరుకుంటారు ఆ తర్వాత నుంచి పదిహేను రోజులు అంటే కార్తీక మాసం శుక్లపక్షం అంతా కూడా ఇండ్లల్లో దీపాలు వెలిగించుకుంటారు పూర్ణిమ నాడు ఆకాశ దీపం అని వెలిగిస్తారు గుళ్ళల్లో కదా ఆ వేళ నుంచి గుళ్ళల్లో దీపం వెలిగిస్తారు పదిహేను రోజులు దేవుడి దగ్గరికి అందరూ వస్తారు పిలవక్కరు లేకుండానే అందరూ రావాలి రావచ్చు ఊరిని అందరినీ కూడా అలాగే కలిపి ఉంచేది ఒక గుడి ఇంట్లో వాళ్ళంతా కలిసి ఉంటేనే కదండి ఆ ఇంటికి సుఖం అలాగే ఊళ్ళో వాళ్ళంతా కలిసి ఉంటే ఊరికి సుఖం రెండు చోట్ల కూడా దీపాలు వెలిగించి చక్కగా అందరూ సుఖపడండి అయ్యా మెలిసి బతకండి రాజకీయాలు వచ్చాక మనకి ఒక ఇంట్లో వాళ్ళే కలిసి ఉండే స్థితి లేకుండా అయిపోయింది కానీ నిజానికి ఆలయం అనేది ఎంత గొప్ప కాన్సెప్ట్ మన పెద్దవాళ్ళు మనకి ఇచ్చారు అద్భుతమైనటువంటి మహోపకారం చేశారు మన పూర్వపురుషులు మన ఆగమ గ్రంథాలు చక్కగా అందరూ కలిసి ఉండాలి ఊరి వారంతా కలిసి ఉండాలి అందరు కలిసి పనిచేసుకోవాలి అందరూ కూడా కష్ట సుఖాన్ని పంచుకోవాలి కలిసి సుఖించాలి కలిగే ఈ భావనని పెంచే స్థితి ఈ కార్తీక మాసానికి ఉంది అందుకోసం కార్తీకాన్ని వనభోజనాల పేరుతోటి చక్కగా చేసుకోండి అయ్యి అందరూ కలిసి అని మన వాళ్ళు చెప్తుంటారు రామలక్ష్మ గారు ఎక్కడో గుంటూరులో ఉండేటటువంటి ఆవిడ ఇక్కడ తమ పెద్దలు ఉన్నటువంటి స్థానం కదా అని ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతానికి ఉపయోగపడేటట్లుగా ఏదైనా ఒక మంచి కార్యం ఇక్కడ జరగాలి అని దానికి మొట్టమొదటగా నాందిగా ఒక వృద్ధాశ్రమాన్ని పెట్టి ఇంకా ఏదైనా మంచి కార్యాలు జరగాలి ప్రయత్నం చేస్తున్నారు వారి ప్రయత్నాలు మంచిగా సాగాలి అని మేము ఆశిస్తాం